Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్ అయితే చేయబోతున్నానండి. అదేంటని అనుకుంటున్నారా? తమ్మునేలు చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈరోజు అయితే ఇది మా engagement అలానే పెళ్ళి రిసెప్షన్ ఫొటోస్ అండి. ఈ ఫొటోస్ అయితే మీకు చూపించాలని అయితే అనుకుంటున్నాను. ఫొటోస్ అయితే చూసేయండి. ముందుగా అయితే మా పెళ్ళి అయింది జనవరి పదమూడు రెండు వేల ఇరవై రెండులో మా marriage అయితే అయ్యిందండి. మా వారి పేరు వచ్చేసి ప్రవీణ్, నా పేరు వచ్చేసి స్వరూపరాణి. ఇంక ఫొటోస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఇలా ఇచ్చారండి, షేడ్ లాగా ఇలా ఇచ్చారు. ఇంకా నా ఫోటో, అలానే మా వారి ఫోటో, అలానే మా నేమ్స్. ఇంకా ఈ షేడ్లోనే బ్లాక్ షేడ్ లాగా ఇచ్చారు ఇదంతా. ఈ ఈ శారీ వచ్చేసి మా అమ్మ వాళ్ళు తీసుకున్నారండి. engagement కి ముందుగా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీ కాకుండా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అయితే కట్టుకోవాలి కదా. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఈ శారీ తీసుకొచ్చి రెడీ చేశారనమాట. అది ఫోటో. అలానే ఇక్కడ వచ్చేసి పెద్ద మనుషులు అయితే ఉంటారు కదండి, ఆకు ఒక్క అలాగే ఇస్తున్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి మా మేనత్త మావయ్య అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఆకు ఒక్క అనేది ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ అయితే అత్తయ్య వచ్చేసి చీర జాకెట్ అలానే ఆకు ఒక్క, ఇంకా ఆ శారీ తీసేసి ఇంక ఈ శారీ కట్టుకోవాలని అయితే ఇస్తున్నారు. అలానే ఇక్కడ మేము పెట్టింది అంటే మా వారికి పెట్టిన బట్టలు కూడా ఇక్కడ మా మేనత్త అలానే మామయ్య కూడా మా బావకైతే ఇస్తున్నారు బట్టలు. ఇక్కడ మా పెద్దమ్మ అలానే పెద్దనాన్న. ఇక్కడ వచ్చేసి మా వారి వాళ్ళ మేనమామ అత్తయ్య. ఇక్కడ బావకైతే బట్టలు తీసుకుంటున్నారు పెద్ద మనుషుల దగ్గర. ఇంకా మెయిన్ ఇక్కడ వచ్చేసి మా వదినండి, మీకు తెలుసు కదా, ఇస్మార్ట్ సిరి గారు. ఇంకా ఆడబిడ్డ అయితే మనకి కదా బొందు వేయాలంటారు. ఇంకా వదిన అయితే బొందు వేసింది అనమాట. ఇది అది ఫోటో ఇది. ఇంక ఇక్కడైతే దండలు మార్చుకునే ముందుగా అయ్యగారు అయితే ప్రే చేస్తున్నారు. ఫస్ట్ మా వారైతే నాకు దండ అయితే వేశారు, తర్వాత నేను మా వారికి వేసాను. ఇదిగోనండి మా వారి ఫోటో. ఇవన్నీ ఫొటోస్ అండి. ఇవైతే మా వారు వాళ్ళ తాతయ్య, మా అయ్యగారు, అయ్యగారు వాళ్ళ చిన్న కొడుకు. ఇక్కడ వచ్చేసి ఇందాక చెప్పాను కదండి, బాబాయ్, చిన్నమ్మ, అలానే తమ్ముడు. ఇంకా మెయిన్ ఇది వచ్చేసి అయ్యగారు, అలానే మా నాన్న వాళ్ళ నాన్న, అలానే మా నాన్న వాళ్ళ అమ్మ. ఇంకా పెళ్ళప్పటికైతే ఉందండి. ఇంకా పెళ్ళైన ఫోర్ మంత్స్కి అయితే మా నాయనమ్మ అయితే చనిపోయారు. చాలా బాధాకరంగా ఉంది. మా పిల్లల్ని కూడా ఎత్తుకోలేకపోయింది. ఇక్కడ వచ్చేసి బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇంకొచ్చి పెద్ద తమ్ముడు అయితే రాలేదు అప్పటికి.
ఇది వచ్చేసి మా మేనత్తలు అనమాట. మా మేనత్తలు ఇద్దరు, అలానే చిన్నమ్మ, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అలానే అన్నయ్య బాబాయిలు, అలానే బావలు, అన్నయ్యలు, వీళ్ళందరూ బాబాయిలు అండి. మా అన్నయ్య, ఇతను మా అన్నయ్య బాబాయి, ఇంకా అన్నయ్య. ఇతనేమో ఇందాక చెప్పాను కదా మా మేనత్త వాళ్ళ చిన్న కొడుకు. మా ఇద్దరు ఫోటో అయితే పక్కన వేశారు. ఇంక ఇవన్నీ ఫొటోస్ అండి. ఇది మా ఫ్యామిలీ అండి. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అండి. అత్తయ్య, అలానే మావయ్య, ఈ అబ్బాయి మా మరిది, మేమిద్దరం. ఇది అయితే మా ఫ్యామిలీ అనమాట. ఇంక ఇవన్నీ ఫొటోస్ అండి. ఇంకోనండి మా చిన్నత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా చిన్నత్తయ్య, అలానే మా వదిన, వదిన వాళ్ళ హస్బెండ్ అన్నయ్య, వీళ్ళ ఫ్యామిలీ. ఇంక ఇలానే అందరూ ఫొటోస్ అయితే దిగారు. ఇంకా అన్ని వీడియోలో చెప్పాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అయితే చెప్పట్లేదండి. ఇది వచ్చేసి చిన్నత్తయ్య, అలానే అత్తయ్య, ఇవి వచ్చేసి మా అమ్మ అండి. మా వీడియోలో కూడా ఒక వీడియోలో అయితే మీకు కనిపిస్తుంది మా అమ్మ. ఇది వచ్చేసి నాయనమ్మ, అత్తయ్య వాళ్ళ చిన్నమ్మ. ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే ఇక్కడ ఫోటో దిగారు మా ఇద్దరి మధ్య. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు నాయనమ్మ అని చెప్పాను కదండి, నాయనమ్మ వాళ్ళ కొడుకు కోడలు అనమాట, చిన్నమ్మ బాబాయి. ఇంకా అలానే ఇంక చూపించాను కదండి, ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న. ఇదిగోండి మా ఫ్యామిలీ. మా డాడీ అయితే మా చిన్నప్పుడే, మా నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారండి. నా బాధ్యత మొత్తం మా అమ్మ మీదే పడిపోయింది. ఇంక అందుకని సెకండ్ ఇయర్ చదివిన తర్వాత మాకైతే marriage చేశారు. కానీ మా అమ్మ అయితే మన మమ్మల్ని ఎంత బాగా చూసుకుందో అది మాకే తెలుసు. ఈమె వచ్చేసి మా అమ్మ, మా అన్నయ్య, అలానే వీళ్ళు వచ్చేసి మా అమ్మ వాళ్ళ చెల్లి, అలానే బాబాయి. వీళ్ళు వచ్చేసి ఇందాక చూపించాను కదండి మా పెద్దమ్మ అని, మా పెద్దమ్మ అలానే అక్క, పెద్దమ్మ వాళ్ళ కూతురు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ అక్క చెల్లి వీళ్ళిద్దరు, ఇంకా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట, పెద్ద కొడుకు. ఇది చూసారా, ఇదైతే మా అమ్మ మా నాయనమ్మ. ఓకేనండి, ఇంకా engagement ఫొటోస్ అయితే అయిపోయినాయి. ఇంక పెళ్లి వీడియోస్ అయితే వచ్చాయి. ఓకేనండి, engagement ఫొటోస్ అయితే చూసారు కదా. marriage అలా రిసెప్షన్ ఫొటోస్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.